హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. నా వీడియోస్కి వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ చాలామంది చూస్తున్నారు, కాకపోతే ఎవరు subscribe చేసుకోవట్లేదు. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయట్లేదు. అలా కొంచెం అలా చేయకుండా కొంచెం subscribe చేసుకోండి, లైక్ చేయండి. దానివల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ వచ్చి సపోర్ట్ దొరికి ఇంకా మంచి వీడియోస్ చేయాలని చాలా ఆత్రంగా ఉండి నేను చేస్తూ ఉంటాను. సో ఇవాళ నేను చెప్పబోయే వీడియో ఏంటంటే, నేను ఇక్కడ చూపించేది కుకింగ్ అయినా కూడా నేను ఒక మంచి మాట చెప్దాం అనుకుంటున్నానండి. మనలో చాలామంది టైం పడుతోంది, వంట చేయలేకపోతున్నామని, మనకి కిచెన్లో చాలా టైం వేస్ట్ అవుతున్నదని, చాలా టైం టేకింగ్ అని అనుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి టైం టేకింగ్ ఎందుకులే అని ప్రీవియస్ డేవి అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం నెక్స్ట్ డేకి తినేయడానికి ప్లాన్ చేసుకుంటాం. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం అనేది ఫస్ట్ మనం డిసైడ్ అయిపోతే దానికి ఏమేం కావాలి అనేది ఈజీగా ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకుంటే మనం స్టవ్ దగ్గర నుంచి చేసే పని కేవలం 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లోని మనం మ్యాక్సిమం 4 బర్నర్ స్టవ్సే వాడుతున్నాం. ఎక్కడో ఎవరో తప్ప అందరూ 4 బర్నర్సే వాడుతున్నాం. 4 బర్నర్ స్టవ్ మనకు ఉందంటే మనం దాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది కూడా ఒక ఐడియా. మనం ఏం లేదండి, మనం ఏమేమి రెసిపీస్ చేయాలనుకుంటున్నాం, ఈరోజు మనం ఏం వండుకోవాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి మనం దాన్ని డిసైడ్ చేసుకొని మనం ఫస్ట్ ఏం పెట్టుకోవాలి, నెక్స్ట్ ఏం స్టవ్ మీద పెట్టుకోవాలి, మనం ఏదైతే ఎక్కువ కలిపేలాగా ఉంటుంది, కలపాల్సి ఉంటుందో అవి ముందున పెట్టుకొని కలిపే పని లేకుండా లైక్ కుక్కర్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి రసం, సాంబార్ ఇలాంటివన్నీ వెనకాతల స్టవ్లో పెట్టుకుంటే మనకి పని ఈజీ అయిపోతుంది. తక్కువ పని చేసినట్టు ఉంటుంది, తక్కువ టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కిచెన్లోనే, అలాగే ఎక్కువ పని కూడా చేసినట్టు ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకోండి. నేనైతే ముందుగా ఏం కర్రీ చేయాలని డిసైడ్ అయిపోతాను. దాన్ని బట్టి దానికి కావాల్సినవన్నీ మసాలాలు అయితే మసాలాలన్నీ ఒక బౌల్లో పెట్టేసుకుంటా. అలా బౌల్లో మసాలాలన్నీ ఒక బౌల్లో అట్ ఏ టైం వేసుకోవడం వల్ల మనం ఏది మర్చిపోకుండా అన్ని మసాలాలు కూరకు కావాల్సినవన్నీ కూడా మనం దాంట్లో వేసుకుంటాం. అలాగే మనకి ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు 10 సార్లు అటు ఇటు తిరుగుతూ ఉంటాం. అలా తిరిగినప్పుడు మనం కొన్ని వేస్తాం, కొన్ని మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోకుండా కూడా ఒక బౌల్లో మనం మసాలాలన్నీ వేసుకొని రెడీగా పెట్టుకుంటే అది కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత వెజిటేబుల్స్ ఏమేమి కావాలో అవన్నీ కూడా ఫస్ట్ ఒకేసారి ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసి అవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే స్టవ్ దగ్గర ఈజీగా మనం డైరెక్ట్గా వేసేయచ్చు. ఇక్కడ నేను 2 రెసిపీస్ చేస్తున్నానండి. ఒకటేమో మా హస్బెండ్ కోసం చికెన్ చేస్తున్నా, ఇంకోటేమో నా కోసం నేను potato curry చేసుకుంటున్నా. నేను నాన్ వెజ్ తినను, అందుకే నేను వెజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో ఏదో చేస్తారని మనకు నచ్చే పని మనం చేయాలండి. ఒకళ్ళ కోసం మనం బతకట్లే, మన కోసం మనం బతుకుతున్నాం. కాబట్టి మన మనసుకు ఏది నచ్చితే అది మాత్రమే చేయాలి. ఎవరి కోసమో ఎవరినో మెప్పించడానికి మనం ఏ పని చేయక్కర్లే. మనం చేసే పనిలో మనకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది అనేది చూసుకొని మనం మన పని చేసుకోవాలి. ఎప్పుడు ఏ పని చేసినా, మంచి చేసినా చెడు చేసినా, అది మన మనసుకి మనం మంచి చేస్తున్నాం అనిపిస్తే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. ఎవరి కోసమో ఎవరినో మెప్పించడానికి మనకు నచ్చకపోయినా చెడు చేయక్కర్లేదు. ఎవరి కోసమో ఎవరినో మెప్పించడానికి మన రాని పని వచ్చిందని చెప్పి చేయాల్సిన పని లేదు. మనం మెచ్చి మనకి నచ్చి ఏ పని చేసుకున్నా, ఏ చిన్న పని చేసినా చాలా సంతోషాన్ని ఇస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేను 2 కర్రీస్ చేస్తున్నాను, రసం చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ప్లాన్గా 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. దానివల్ల నాకు హార్డ్లీ 1 అవర్లో మొత్తం వంట అంతా క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ మనం వంట చేస్తూ ప్యారలల్గానే ఇంకా బయట పని కూడా లైక్ మిషన్ వేయడం, బట్టలు ఆరేసుకోవడం ఇవి కూడా చేసేసుకోవచ్చు. ఈ రోజుల్లో ముఖ్యంగా చాలామంది మనకి నచ్చకపోయినా మనకి ఇష్టం లేకపోయినా కూడా పక్క వాళ్ళ కోసం బతుకుతున్నారు. ప్లీజ్ దయచేసి ఇలా పక్క వాళ్ళ కోసం బతకండి, మన కోసం మనం బతకండి. అలాగే ఏ చిన్న ఇబ్బంది జరిగి వచ్చినా, ఏ చిన్న బ్యాడ్ జరిగినా కూడా అది ఏదో జరిగిపోయిందని చెప్పి లైఫ్నే రిస్క్ చేసుకుంటున్నారు, లైఫ్నే వదిలేసి సూసైడ్లు చేసుకుంటున్నారు. అది ఏం జరిగినా కూడా మన మంచికి అని అనుకోవాలి. అలా అనుకోవడం వల్ల మనకి ఏం జరిగినా, మనకి ఇవాళ ఒకటి బ్యాడ్ వచ్చింది అంటే ఖచ్చితంగా రేపు గుడ్ ఉంది, రేపు మంచి జరుగుతుంది అని ఆశించాలి. అలా ఖచ్చితంగా ఉంటుంది కూడా. ఇవాళ మనకి చెడు జరిగింది అంటే ఖచ్చితంగా రేపు మంచి జరుగుతుంది. ఆ హోప్తో ముందుకు వెళ్ళండి. చాలామంది పిల్లలు కూడా ఈ రోజుల్లో 10th క్లాస్లో మార్కులు తక్కువ వచ్చాయనో, ఇంటర్లో మార్కులు తక్కువ వచ్చాయనో సూసైడ్కి వెళ్తున్నారు. అసలు మార్కులు ఎవరికి కావాలి, చదువు ఎవరికి కావాలి? చదువు అనేది నిజానికి జ్ఞానం కోసం మాత్రమే. చదువు మనం దేనికి ఉపయోగపడదు. కొందరు బీటెక్ చేస్తారు, వెళ్ళి బ్యాంక్లో ఉద్యోగం చేస్తారు. కొందరు డిగ్రీ చేస్తారు, వెళ్ళి IT కంపెనీస్లో ఉద్యోగం చేస్తారు. ఇంకొందరు ఇంకో చేస్తారు, వెళ్ళి ఇంకెక్కడో ఉద్యోగం చేస్తారు. మనం చేసే ఉద్యోగానికి మనం చదివే చదువుకి సంబంధం లేనప్పుడు చదువు ఎందుకు, మార్కులు ఎందుకు? ఈ తల్లిదండ్రులు, చాలామంది తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకి దయచేసి మార్కులు రాలేదు, వాళ్ళకు వచ్చింది వీళ్ళకి వచ్చింది అని పక్క పిల్లలతో అస్సలు కంపేర్ చేయకండి. మరి వాళ్ళ పిల్లలు మనం తల్లి ఒక పేరెంట్స్గా మనం పిల్లల్ని కంపేర్ చేసినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా మనల్ని కంపేర్ చేస్తారు కదా, వాళ్ళ పేరెంట్స్ అలాగున్నారు, వాళ్ళ పేరెంట్స్ అలాగున్నారని. మనం మన స్ట్రెంత్, మన స్టామినా, మన స్తోమత బట్టి మనం ఉన్నాం. అవతల వాళ్ళు వాళ్ళ స్ట్రెంత్, వాళ్ళ స్టామినా, వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు ఉన్నారు. అలాగే మా పక్క పిల్లలకి బ్రెయిన్ వేరేగా ఉండొచ్చు, మన పిల్లలకి తక్కువ ఉండొచ్చు, లేదా మన పిల్లలు వాళ్ళకన్నా తెలివిగా ఉండొచ్చు, షార్ప్గా ఉండొచ్చు, ఎన్నో చేయొచ్చు.
మనం ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది మన పిల్లలకి ఇష్టం ఉండాలి. అంతేగాని మా అమ్మ చెప్పిందనో మా నాన్న చెప్పాడనో బలవంతంగా మాత్రం పిల్లలు చదవకూడదు. అలా పిల్లలు బలవంతంగా చదవకూడదు అంటే మనం ఇగో నువ్వు ఇందులో జాయిన్ అవ్వు, అందులో జాయిన్ అవ్వు అని మనం చెప్పకూడదు. మన పిల్లల్ని అడగాలి, మీరు ఎందులో చదువుతారు, మీరు ఎందులో జాయిన్ అవుతారు, మీకు ఏది ఇష్టం, మీరు ఏ స్ట్రీమ్కి వెళ్తారు, మీకు ఏం కావాలంటే అది చెయ్యండి, మేము సపోర్ట్ మీకు ఇస్తామని మీ పిల్లలకి మీరు చెప్పాలి. యాజ్ ఏ పేరెంట్స్గా మన పిల్లలకు మనమే స్ట్రెంత్ ఇవ్వనప్పుడు బయటన ఎక్కడో స్ట్రెంత్ ఎక్కడ దొరుకుతుంది? మన పిల్లల్ని మనమే సపోర్ట్ చేయనప్పుడు బయట వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మన పిల్లలకి మనమే స్ట్రెంత్ అవ్వనప్పుడు బయట వాళ్ళు ఎందుకు స్ట్రెంత్ అవుతారు? మనం మన పిల్లల్ని మనమే కాంపిటీషన్ పెడుతున్నాం కదా, పక్క వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా, పక్క వాళ్ళు అన్నారా? మన పిల్లల్ని మనమే తక్కువ చేసినప్పుడు పక్క వాళ్ళు ఎందుకు తక్కువ చేయకుండా ఉంటారు? సో ఇవన్నీ ఆలోచించుకొని మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు మన చేతిలో ఉందని మాత్రం దయచేసి మర్చిపోకండి. మనం ఎంత కష్టపడతామో దానికి తగ్గ ఫలితమే మనం ఆశిస్తూ వస్తూ ఉంటుంది. మనం 10 రూపాయలు కష్టపడి 100 రూపాయలు ఆశించడం అనేది అమాయకత్వం, పిచ్చితనం, మూర్ఖత్వం. అలాగే మనం 100 రూపాయలు కష్టపడి 10 రూపాయలు వస్తే అది మన అదృష్టం. నేను 100 రూపాయలు కష్టం చేశాను, నాకు 10 రూపాయలే వచ్చిందని డీలా పడకండి. నేను 10 రూపాయలు కష్టం చేశాను, నాకు 100 రూపాయలు రావాలని ఆశ పడకండి. మీకు నా మాటలు నచ్చితే, నా మాటలు మీకు ఉపయోగపడాయి అని అనిపిస్తే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ అందరికీ పెడతాను. మీరందరూ చూసి ఆనందించి నా ఛానల్లో చెప్పే మాటలు, నేను చేసే వీడియోలు మీకు ఉపయోగపడి మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అడగండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కితే మీకు నా పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ ముందు వరకు చేరుతుంది. Thank you అండి.